ఈ షుగర్ విషయంలో డాక్టర్ గారు సీనియర్ సిటిజన్లు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవడం కానీ లేకపోతే మందులు అని చెప్తారు సీనియర్ ప్రత్యేకంగా సీనియర్ సిటిజన్లకి?
అంటే రెండు రకాలుగా చెప్తాను. ఈ సీనియర్ సిటిజన్లు నేను సిజిహెచ్ఎస్లో పేషెంట్లు అందరిని చూశాను.
ఉమ్,
ఒక యాభై వేల మందిని చూశాను నేను.
ఉమ్,
యాభై వేల మందిలో ఇప్పుడు వంద మంది రెండు వందల మంది నాకు వస్తూ ఉంటారు. అందరికీ డెబ్బై ఎనిమిది, ఎనభై, ఎనభై ఐదు వయసు వచ్చింది.
ఉమ్,
అందరికీ షుగర్ ముప్పై నలభై ఏళ్ళుగా ఉంది. ఎవ్వరికి కంట్రోల్లో లేరు, బాగానే ఉన్నారు, లేరు అంటే వాళ్ళు వాళ్ళు చేస్తారు పాపం.
ఉమ్. కంట్రోల్గా లేరు. హ.
వాళ్ళు టెన్నిస్లు ఆడతారు, బ్యాడ్మింటన్లు ఆడతారు, రన్నింగ్లు చేస్తారు, జాగింగ్లు చేస్తారు. నేను చెప్పిన ప్రతి విషయం రెగ్యులర్గా మంచి అందరు చదువుకున్న వాళ్ళు, ఐఏఎస్ అలాంటి చదువుకున్న వాళ్ళే కదా, సిజిహెచ్ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్.
ఉమ్, ఉమ్, ఉమ్.
నేను చెప్పిన ప్రతి మాట తూచా తప్ప నన్ను అంటే నా నాకు నన్ను నమ్మిన వాళ్ళు, నాకు తెలిసిన వాళ్ళు నేను చెప్తున్నాను, మేము వాళ్ళని చెప్తున్నా, వాళ్ళంతా నేను చెప్పినట్టే చేస్తారు.
అవునండి.
కానీ నా షుగర్ అనేది అలాంటిది, కొంతమందికి నార్మల్ వద్దు, కొంతమంది నార్మల్ వద్దు, వాళ్ళకి అవ్వదు, ఎవరికీ అవ్వదు, అందరికీ ఎక్కువే ఉంటుంది.
ఉమ్,
అయిన వాళ్ళు ఏదో తక్కువ శాతం అనమాట, ఎక్కువే ఉన్నాయి హెచ్బిఎన్సీ కానీ షుగర్లు కానీ బాగానే ఉంటారు.
ఉమ్.
వాళ్ళే పాపం ప్రతిసారి ఏమండి నిన్న ఎక్కువ ఉందండి, వాళ్ళు తక్కువ ఉందంటే ఆ పోన్లేండి ఉంటే ఉందిలేండి, నలభై ఏళ్ళ నుంచి చూస్తున్నారు కదా, ఉంటే ఉందిలేండి వదిలేండి అంటున్నారు. సీనియర్ సిటిజన్స్ చాలా మందికి షుగర్లు కంట్రోల్లో ఉండవు.
ఉండవండి.
కొంతమంది ఉంటారు, చాలా తక్కువ మంది ఉంటారు, వాళ్ళకు ఉంటాయి, కొంతమందికి ఉండవు అనమాట.
ఉమ్,
ఇక మేము ఏం చేస్తాం, మీ నలభై ఏళ్ళ నుంచి చూస్తానే ఉన్నాం కదా, బాగానే ఉన్నారు కదా, మీ హార్ట్, బ్రెయిన్, కిడ్నీ, లివర్ టెస్టులు మాత్రం కరెక్ట్గా చేసుకుంటా ఉండండి. ఆరు నెలలకు ఆరు నెలలకు చేసుకోండి, మూడు నెలలు చేసుకునేది ఉంటుంది, సంవత్సరానికి చేసుకునేది చేసుకోండి.
ఉమ్.
ఏదైనా సమస్యలు ఉంటే ముందే గుర్తించుకుని దానికి మనం ఏదో మందులు వేసుకుని చేసుకుందాం, అంతే చేసుకుందాం అంటాం.
మందులు ఉన్నాయి, కొత్త కొత్త ఎక్విప్మెంట్ వస్తుంది. ఉమ్,
సీనియర్ సిటిజన్స్ అనేవాళ్ళు యాక్చువల్గా సీనియర్ సిటిజన్స్ ఎక్కువ డిసిప్లిన్డ్గా ఉంటారు.
ఉంటారండి. ఉమ్. చెప్పు అంటే బాగా అది.
నేను చూసే సీనియర్ సిటిజన్స్ అంతా హైలీ ఎడ్యుకేటెడ్ పీపుల్, బాగా డిసిప్లిన్డ్గా ఉంటారు.
ఉమ్, ఉమ్.
అంటే అందరూ డిసిప్లిన్గా ఉన్నంత మాత్రాన వాళ్ళ రక్తంలో గ్లూకోజ్ నార్మల్గా ఉంటుందని కాదు, కానీ బాగుంటారు, కష్టపడతారు.
అవునండి.
రకరకాలు బయట ఎన్నో రకాల లాఫింగ్ క్లబ్ అని, వాకింగ్లని, జాగింగ్లని ఎన్నో రకాలు ఉన్నాయి.
ఉమ్,
అందరూ యాక్టివిటీస్ బాగా చేస్తారు.
ఉమ్. అయితే డా- ప్రజల్లో అవగాహన సదస్సులు పెట్టచ్చు అంటారా, వేస్ట్ అంటారా? ఆ?
మేము దాదాపు డయాబెటిక్ సెల్ఫ్ కేర్ ఫౌండేషన్ అని అవగాహన సదస్సు దాదాపు నలభై ఏళ్ల పాటు చేసాం.
ఉమ్,
ఇప్పుడు మానేసాం, ఇప్పుడు ఏం చేయట్లేదు. ఎందుకంటే పెద్దాళ్ళు అయిపోయారు అందరూ, చేసేవాళ్ళు అందరు కార్యనిర్వాహకులు అందరూ పెద్దాళ్ళు అయిపోయారు అనమాట.
ఉమ్.
సిజిహెచ్ఎస్ తరఫునే చేసాం.
అంటే దానివల్ల ఉపయోగం ఉందా, వేస్ట్ అంటారు?
ఉంటుంది అంటే
ఉమ్. ఎందుకంటే అంటే మన మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు అందరూ కూడా చెప్తున్నారు, ఆయిల్ తగ్గించుకోండి, ఊరికనే ఆయిల్ తగ్గించుకోండి, లేకపోతే ఎక్సర్సైజ్ చేయండి, యోగా చేయండి అని చెప్తున్నారండి.
ఉపయోగం ఉంటుంది, పూర్తిగా ఉంటుందని కాకపోయినా అట్లీస్ట్ పోనీ వాళ్ళకి ఒక సోషల్ గ్యాదరింగ్ లాగా ప్రతి సంవత్సరం ప్రతి నెల నాలుగో ఆదివారం నాడు చేసేవాళ్ళం మేము.
ఉమ్, ఉమ్,
నలభై ఏళ్ళ పాటు చేసాం.
వీళ్ళంతా పెద్ద పెద్ద అందరు పెద్దాళ్ళు అయిపోయారు. ఇప్పుడు చేయడానికి కొంచెం ఉత్తరాలు రాయడానికి, పిలవడానికి అడిగి కొంచెం ఓపికలు తగ్గిపోయి మానేసాం అనమాట.
నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు హెల్ప్ చేయలేదేమో, లేకపోతే కోఆపరేషన్ లేదు.
సెల్ఫ్ కేర్ ఫౌండేషన్ అనే మాట ఎందుకో ప్రజలకు నచ్చట్లేదు, పేషెంట్ డాక్టర్లకు నచ్చట్లేదు.
అది. హ్మ్. హ్మ్.
అంటే మీరే ట్రీట్మెంట్ చేసుకుంటే మేమెందుకు అనే పరిస్థితి ఉంది. వాళ్ళు సెల్ఫ్ కేర్ ఫౌండేషన్ అని పెట్టాం, డయాబెటీస్ సెల్ఫ్ కేర్ ఫౌండేషన్ అని.
హ్మ్. ఇప్పుడు జనరేషన్ పిల్లలు ఊరికి నాకు తెలిసినంత వరకు ఆ వైఫ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎందుకురా బాబు నీ సంగతి నువ్వు చూసుకోరా, ఆ?
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
అవన్నీ ఎందుకు వాళ్ళకి చూసు.
అంటే చేస్తారు కానీ అవగాహన సదస్సు దాంట్లో ఒక మోటివ్తో చేస్తారు అనమాట. మనకి వీళ్ళందరూ కూడా ప్రాక్టీస్లోకి రావాలి.
ఉమ్,
Run run five K run, ten K run అని పెడతారు బయట.
ఉమ్.
ప్లస్ ఎడ్యుకేషన్ మీటింగ్స్ పెడతారు, అవగాహన సదస్సు అంటారు, రక్త పరీక్షలు ఉచితంగా చేస్తానంటారు.
ఆ, చేస్తుంటారండి.
ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. వీటన్నిటిలో ఏంటంటే ఒక రకమైన అల్టీరియర్ మోటివ్ ఉంటుంది, అది ప్రాబ్లం.
ఉమ్, అది అంటే వాళ్ళు వెనకాల ఏదో ఉండి ఉంటది.
వాళ్ళు ఏమి అంటే మీరు మళ్ళీ మా దగ్గరికి రావాలని హాస్పిటల్స్ కూడా చేస్తున్నారు. వాళ్ళు చేసిన వాళ్ళందరూ కూడా ప్రతిసారి ఏదో రెండు మూడు ఆపరేషన్లు, బైపాస్, లేకపోతే ఇది కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ ఇక్కడ చేయించుకోండి అని రాసిస్తారు అనమాట.
ఆ, ఉమ్,
అలా ఏవో ఉంటాయి కానీ మొత్తంగా చాలా తక్కువ ఉన్నారు.
ఉమ్,
కానీ డాక్టర్ల ప్రమేయం తగ్గిపోయింది.
ఉమ్, అదే అండి.
సొంతంగా డాక్టర్లు కాని వాళ్ళు అలాంటి అవగాహన సదస్సులు పెట్టుకుంటున్నారు నిజాయితీగా.
ఉమ్, అది కొద్దిగా అది సోషల్ ఆర్గనైజేషన్స్ కానీ ఉమ్,
కొంతమంది ఉన్నారు, ఉన్నాయి డాక్టర్ల ప్రమేయం. వాళ్ళు సోషల్ ఆర్గనైజేషన్ మళ్ళీ పిలుస్తారు. ఇప్పుడు ఏదో క్లా ఈ మధ్య మన కెనరా కెనరా బ్యాంక్ వాళ్ళు పిలిచారు.
ఉమ్, లయన్స్ క్లబ్ అను
వచ్చి నాకు ఆశ్చర్యం వేసింది, ఎంతమంది ఎంతమంది కూర్చుని ఓ డయాబెటీస్ గురించి మాట్లాడేసుకుంటున్నారు. వాళ్ళకి మనం వెళ్ళి అయ్యా ఇలా ఇలా అని చెప్పేసి వచ్చేస్తాం అనమాట.
ఉమ్, బ్యాంక్ ఎంప్లాయీస్.
అలా బ్యాంక్ బ్యాంక్ ఎంప్లాయీస్ బాగా స్ట్రాంగ్గా ఉన్నారు.
ఉమ్,
అలా ఉంటారు కొన్ని కొన్ని చోట్ల కొన్ని సంస్థలు.
ఉమ్. డాక్టర్ గారు, ఆడవాళ్ళకి షుగర్ మగవాళ్ళకి ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా? ఆ- ఏ- ఆడవాళ్ళకి ఎక్కువ వస్తుంది, మ- ఎందుకంటే ఆడవాళ్ళు పని చేసుకుంటారు, మగవాళ్ళు పని చేయరు, కూర్చుంటాడు, లేకపోతే అటువంటి అలాగ ఉంటాయంటారా అన్న?
అంటే భారతదేశంలో జనాభాలో ఆడవాళ్ళకే డయాబెటీస్ ఎక్కువ అనమాట. అంటే ఎక్కువ అంటే మరీ ఎక్కువ కాదు, ఇప్పుడు మనం ఏదో three is to three is to two అలా చెప్పుకుంటాం అనమాట.
ఆడవాళ్ళకి ఎక్కువ. ఉమ్. మగవాళ్ళ కంటే.
ఆడవాళ్ళకి ఎక్కువ వస్తుంది.
ఉమ్,
ఇదివరకు మేము ఏమన్నా మగవాళ్ళకి ఎక్కువ వస్తుంది అనేవాళ్ళం, కానీ అది మగవాళ్ళని ఎక్కువ మనం టెస్టులు చేస్తున్నాం కాబట్టి మనకి మగవాళ్ళకి ఎక్కువ అని చెప్పాం. కానీ మన జనాభాలో తీసుకున్నట్లయితే ఆడవాళ్ళకి ఎక్కువ ఉంటుంది.
ఉమ్,
దాంతో మరి వాళ్ళ యొక్క బరువుతో ఈ మధ్య దాంతో సంబంధం పెడుతున్నారు కాబట్టి ఆడవాళ్ళలో మగవాళ్ళ కన్నా బరువు ఎక్కువ ఉంటుంది, వాళ్ళ నడుము చుట్టుకొలత ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి షుగర్ ఎక్కువ వస్తుంది అనుకుంటున్నాం.
ఉమ్,
అది కాకుండా ఇదివరకు ఇంకోటి చెప్పేవాళ్ళు, పోస్ట్ మెనోపాజల్ అంటే ఈ బహిష్టులు ఆగిపోయిన తర్వాత డయాబెటీస్ వస్తుంది అనుకునేవాళ్ళం ఇదివరకు. అది లేదు, ఇప్పుడు ప్రీ మెనోపాజల్ కూడా డయాబెటీస్ వస్తుంది, గుండె జబ్బులు కూడా వస్తున్నాయి.
ఉమ్. వస్తున్నాయి అన్నమాట.
ఇదివరకు మేము గుండె జబ్బులు కూడా తర్వాత వయసులోనే వస్తాయి, ముందు రావనుకునేవాళ్ళం.
ఉమ్, ఉమ్. వీటన్నిటికి కూడా మందులు ఉన్నాయి, భయపడక్కర్లేదు.
మందులే ఉంది, మందులు ఉంది, మందులు అన్నిటికీ ఉన్నాయి, రకరకాల పరీక్షలు ఉన్నాయి, రకరకాల పరికరాలు ఉన్నాయి.
ఉమ్. పరీక్షలు ఉన్నాయి, పరికరాలు ఉన్నాయి, మందులు ఉన్నాయి.
అవును అవును.
ఆడవాళ్ళలో డయాబెటీస్ యొక్క కాంప్లికేషన్లు కూడా ఎక్కువే.
ఉమ్. కొన్ని ఉద్యోగ వర్గాలు ఉన్నాయండి. ఐ- అంటే ఇప్పుడు IT sector ఉందనుకోండి.
మంచి మాట అడిగారు.
ఆ,
మరి వాళ్ళ నా ఉద్దేశంలో ఒక లక్ష మంది ఐటీలో పనిచేస్తున్నారు.
ఆ,
ఈ లక్ష మంది కూడా రాత్రులు పనిచేస్తున్నారు.
అవునండి.
రాత్రి పనిచేసే వాళ్ళకి డయాబెటీస్ ఎక్కువ, షుగర్ ఎక్కువ, బీపీ ఎక్కువ, కొలెస్ట్రాల్ ఎక్కువ. రాత్రి పనిచేసే వాళ్ళకి జబ్బులు ఎక్కువ.
ఓ, రాత్రి పనిచేసేవాళ్ళు.
మరి ఏం చేస్తాం మరి? ఏం వాడు ఉద్యోగం మానుకోమని చెప్పలేం.
ఎందుకంటే అమెరికా వాళ్ళు ఏమో డే టైము.
అవునా. కాబట్టి వాళ్ళ ఇరవై ఐదు ఏళ్ళు వయసు దాటిన వాళ్ళలో చాలా మంది ఈ నైట్ డ్యూటీలు చేసే వాళ్ళకి ఎక్కువ డయాబెటీస్ వస్తుంది.
వాళ్ళు మొదటి నుంచి వాళ్ళకి మందులు ఉంటాయి కదండి, మందులు పరికరాలు.
ఆ, ఈ మందులు వేసుకుంటారు, ఉద్యోగం మానేలేరు, ఉద్యోగం చేసుకుంటారు కానీ మందులు వేసుకుంటూ ఉంటారు.
ప్రివెంటివ్ మెథడ్స్.
రాత్రి ప- నిద్ర లేకుండా పగలు పడుకున్నంత మాత్రాన వాళ్ళకి ఏం ఉపయోగం కనిపించదు. రాత్రి పడుకోవాల్సిందే. రాత్రి చీకట్లో పడుకుంటేనే ఆ నాక్చర్నల్ అందులోనే ఆ ప్రభావం ఉంటుంది. నేను రాత్రి పడుకోను పగలు పడుకుంటానంటే ఉపయోగం లేదు.
ఉపయోగం లేదండి. రాత్రి పడుకోవడం వల్ల ఏమవుతుంది మన బాడీ ఏమవుతుంది, ఏ మార్పులు ఉన్నాయి?
రాత్రిపూట రిపేర్ జరుగుద్ది, బాడీ మొత్తం రిపేర్, కింద నుంచి పై రిపేర్ చేస్తూ ఉంటారు. అన్ని మొత్తం అన్ని కణాలు, అన్ని హార్మోన్స్ అన్ని ఎక్కువ వచ్చేస్తాయి. థైరాక్సిన్ అర్ధరాత్రి పదకొండు పన్నెండు మొదలైపోయి పొద్దున్న ఆరింటో రిపేర్, బాడీ అంతా రిపేర్.
ఓ మెకానిజం.
ఓ మొత్తం నా- అబ్బో చెప్పలేనంత వ్యవహారం నడుస్తుంది లోపల. హార్మోన్లు వచ్చేస్తాయి, కార్టిసాల్ వచ్చేస్తాయి, థైరాక్సిన్ వచ్చేస్తాయి, గ్రోత్ హార్మోన్ వచ్చేస్తాయి. మొత్తం ఆ రోజు మీరు చేసిన తప్పులన్నిటికీ విరుగుళ్ళు కూడా తయారైపోతా ఉంటాయి. అన్ని రాత్రి చాలా నడుస్తూ ఉంటది లోపల.
అబ్బో చాలా.
అమ్మో బాడీ అనేది మా మానవ మేధస్సుగా అందేటువంటి వ్యవహారం కాదు.
ఉమ్. పాపం నువ్వు పడుకున్నా కానీ బాడీ మాత్రం ఊరుకోదు.
బాడీ పడుకున్నప్పుడే ఎక్కువ వర్క్ చేస్తుంది.
అది మనం పడుకుంటామండి, బాడీ మాత్రం వర్క్ చేసుకుంటుంది.
అప్పుడు ఎక్కువ చేస్తుంది, పగల కన్నా కూడా రాత్రి ఎక్కువ పని చేస్తుంది.
అప్పుడు ఫ్రెష్గా ఉంటామండి.
పొద్దున్న లేచిన తర్వాత అవును.
ఫ్రెష్గా ఉంటాం.
రాత్రి అంతా రిపేర్ అంట, వేర్ అండ్ టేర్ అంతా త- సరి చేసుకోవాలన్నమాట.
ఉమ్, త- మీరు చేసిన తప్పులు కానీ, వీడు అదే తినేస్తుంటాడు తినేస్తాడు తాగుతుంటాడు.
ఆ, చాలా పనులు అయ్యా, ఆ, అందులో ఏదో కొన్ని విష పదార్థాలు వస్తాయి, ఆ మలినాలు క్లీన్ చేయాలి. ఏ ఆ రోజు పొద్దున్న ఏదో ఆ, ఏదో సమ్ మెర్క్యూరీ ఏదో దానికి లోన్ అయ్యాడు, దాన్ని క్లీన్ చేయాలి. తర్వాత గ్యాస్ ప్లాస్టిక్ తిన్నాడు, నానో పార్టిక్ నానో ప్లాస్టిక్స్ అంటున్నాం, వాటిని ఏదో మళ్ళీ దాటి తీసుకెళ్ళి ఎక్కడో దాయాలి.
తిన్నాడు. ఉమ్.
అది దాన్ని పాపం డిస్ట్రాయ్ చేయలేదు, కానీ అది దాన్ని ఎక్కడ బయటకు వెళ్ళకుండా దాన్ని ఎక్కడో లివర్లోనో ఎక్కడో దాయాలి.
<chuckles> ఉమ్.
దాన్ని తీసి దాని చుట్టూ ఏదో ముడేయాలి బయటకు రాకుండా.
ఉమ్.
ఇవన్నీ ఇవన్నీ బాడీ చేస్తుంది.
అమ్మో చాలా వర్క్.
అమ్మ అన్నిటికన్నా చాలా గొప్ప బాధ మనిషికి అర్థం కాదు.
ఉమ్.
నైట్ చాలా పని జరుగుతూ ఉంటది లోపల.
అవునండి. చాలా మంచి విషయాలు చెప్పారు.
ఉమ్.
అయితే కోట్లు కోట్ల డబ్బులు ఏం సంపాదించలేదు కానీ పేరు ప్రఖ్యాతులుగా సంపాదించుంటారు డాక్టర్ పివి రావు.
సంపాదించి ఏమో
అంటే మీ క్లాస్మేట్స్ ఎవరైనా కోట్లు కోట్లు సంపాదించిన ఉన్నారు అనుకోండి, అప్పుడు ఏమైనా అనిపిస్తుందా?
ఆ. ఆ, ఎందుకు అనిపించదు తప్పకుండా. అయ్యో మనం కూడా వాళ్ళలాగా ప్రాక్టీస్ పెట్టుకుని నరసింహ. నేను ఇప్పుడు మొహం మొహమే చెప్పేస్తా, నీ గవర్నమెంట్ ఉద్యోగం చేరకుండా నీకన్నా ఎక్కువ చదువుకున్నా కదా అని చెప్తా అందరితో.
చెప్తారా?
మద్రాసు ఢిల్లీ నుంచి దిగాను నేను, ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్, నీకన్నా ఎక్కువ చదువుకున్నా నీలా చేయలేకపోయానని వాళ్ళ మొహం మీద చెప్తా.
<laughs> అంటే ఉదాహరణకి అంటే వాళ్ళు ఎన్ని కోట్లు సంపాదించి ఉంటారు వాళ్ళు?
ఇవాళ డాక్టర్లు అనేవాళ్ళు వందల కోట్లలో ఉన్నారు, ఎవరు తక్కువలో లేరు.
ఉమ్. వందల కోట్లు.
అంటే అందరూ కాదు, మళ్ళీ నాకు మన ఒక తరం ఒక పర్సంటేజ్
ఉమ్. ఒక కొంతమంది సెట్, కొంతమంది మీ క్లాస్మేట్స్ ఏమన్నా అనుకోండి.
వందలు, నా క్లాస్మేట్లే వందల కోట్లు
ఉమ్. వందల కోట్లు. యా.
సంపాదించి మా కళ్ళు ఎదురుకుండానే సంపాదించారు, మనం చేయలేకపోయామని.
ఉమ్. మీకు ఇప్పుడేమో డెబ్బై ఐదు వేలు యాభై వేలు పెన్షన్, ఒకటో తారీఖు ఎప్పుడు వస్తుందని చూస్తుంటారు.
<laughs>
ఆ?
అంతే. అంటే మన దీనికి కానీ ముప్పై ఏళ్ల క్రితమే ఈ పరిస్థితి నేను ఆలోచించాను.
ఆ.
మనం మిగతా వాళ్ళతో కంపేర్ చేసుకునే పరిస్థితి కాదని మనకు తెలుసు, నాకు తెలుసు.
ఉమ్.
రిటైర్ అయినప్పుడు ఏమవుతుందో కూడా నాకు తెలుసు. రిటైర్ అయిపోయిన మొట్టమొదటి రోజే మనల్ని బయటకు పంపించేస్తారని కూడా తెలుసు.
ఉమ్. అవునండి.
ఇవన్నీ నేను చూసా ఇదివరకు.
అంటే అప్పుడు మీరు బాధపడలేదు సార్? అప్పుడు వంద కోట్లు యాభై కోట్లు సంపాదించుంటారు కదా, మీకు ఏమనిపిస్తుంది? అరే అంటే బాధ అనిపిస్తుందా అన్న?
అనిపిస్తుంది కానీ మనం కావాలని చేసుకున్నాం కదా అనేటువంటి ఒక ఆలోచన కూడా ఉంటుంది. కానీ మొహం మీద ఊరికే వాళ్ళతో చెప్తా చెప్ చెప్తా గట్టిగా చెప్తాను, బాగా సంపాదించావు నేను చేయలేకపోయాను అంటాం.
ఉమ్. సరదాగా జోక్గా, మన ఫ్రెండ్లీ కాబట్టి. ఆ.
కానీ నువ్వు సంపాదించకపోవడానికి కారణం నువ్వు తీసుకున్న నిర్ణయమే కదా.
ఉమ్. అది అవును.
అలా ఆలోచించుకున్నాం మేమంతా, అలా ఆలోచించుకున్నాం.
ఉమ్.
నిజాం హాస్పిటల్లో ఉద్యోగంలో చేరాలి అంటేనే నవ్వుతారు జనం, ఆ నవ్వుతారు, ప్రెస్టేజ్ నాకు ప్రెస్టేజ్, బయట వాళ్ళకి నవ్వునట్టుగా ఉంటుంది.
అదో ప్రెస్టేజ్ అనమాట. ఓకే,
గవర్నమెంట్ ఉద్యోగం చేశాడంటే తక్కువ వాడు పనికిరాని బ్యాచ్ అని అర్థం.
అమాయకుడు అనమాట. <laughs> బయట ప్రాక్టీస్ చేసుకుంటే బోల్డు డబ్బు.
అలాగే అలాగే నా చుట్టుపక్కల హాస్పిటల్ వాళ్ళంతా అలాగే అనుకునేవాళ్ళు.
ఉమ్. మీ కళ్ళ ముందు
సరే మా మాకేంటంటే మేము ఏదో నేను పేపర్లు రాస్తాను, రీసెర్చ్లు చేస్తాను, మా మాకు ఇంటర్నల్గా మాకు విలువ ఉంటుంది. మా బయట హాస్పిటల్ దాటితే మాకు విలువ లేదు.
వచ్చి పేషెంట్లు తెలుస్తారు అంతే.
పేషెంట్లు కూడా వాళ్ళు ఏంటంటే ఎనభై రోజు ఎనభై మంది వస్తారు.
ఉమ్. ఉమ్.
డాక్టర్ని కూర్చోబెట్టి కబుర్లు చెప్పే రోజులు మాకు ఉండవు, ఆ ఛాన్స్ లేదు. మేము ఎంత తొందరగా ఆ పేషెంట్ని పంపించాలని ఆలోచిస్తాం కాబట్టి మాకు అంత గొప్పగా ఉంటారు.
ఉమ్. ఉమ్.
నాకు చెప్పాను కదా, వంద మంది నూట యాభై మంది నాకు సిజిహెచ్ఎస్ వాళ్ళు ఉంటారు, పాత బ్యాచ్ పెద్దవాళ్ళు చదువుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు కనిపిస్తూ ఉంటారు, వాళ్ళు మనకు గౌరవిస్తారు, వంద మంది గౌరవిస్తారు.
ఉమ్. అవును. అవును. అవునండి.
అంటే వాళ్ళంతా మామూలు Ordinary retired people.
ఉమ్. భోజ మహారాజ్ ముందు కూర్చుంటానంటే కవిత్వం వస్తుందటండి.
<laughs>
అలాగే మీ ముందు కూర్చుంటే నాకు <laughs> ప్రశ్నలు వచ్చేస్తున్నాయండి.
మీరు కూడా మాలాంటి వృత్తిలోనే ఉన్నారు కదా.
ఆ, నిజంగా నేను మీరు మొట్టలో నన్ను భయపెట్టారు. అయ్యొద్దు ఇయ్యొద్దు అంటే నేను భయపడ్డా. ఏం చేస్తున్నారు బాబా ఇంటర్వ్యూ అనుకున్నా. అప్పుడు చాలా బాగా వచ్చింది ఇంటర్వ్యూ, బాగా చేశారు సార్. ఏ? చాలా మరి ఒకసారి తప్పకుండా ఇవ్వాలి.
తప్పకుండా.
డాక్టర్ పివి రావు గారు అంటే ఏంటో చాలా ప్రూవ్ చేశారు సార్.
<laughs>
పివి నరసింహరావు గారి లాగా అనిపిస్తారు నాకైతే.